పేద విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన కాపు భవన్లో రెండు వర్గాలుగా విడిపోయి విద్యార్థుల వసతి గృహ పనులను నిలుపుదల చేశారని, దాన్ని పునర్నిర్మాణం కోసం కాపు సోదరులందరూ కలిసి ముందుకు రావాలని కాపు కళ్యాణ మండపం కోశాధికారి టి రంగారావు అన్నారు. ongole నగరంలోని కాపు కళ్యాణ మండపంలో మంగళవారం మధ్యాహ్నం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాపు కళ్యాణ మండపానికి సంబంధించి కమిటీని ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకుంటారని, ఆ క్రమంలో రెండు వర్గాలుగా ఉన్న కమిటీ ఒక కమిటీ గెలుపొందడం జరిగిందని తెలిపారు. గెలుపొందిన కమిటీ చల్లదంటూ కొందరు వ్యక్తులు జిల్లా కోర్టుతో పాటుగా హైకోర్టును ఆశ్రయించారని తెలిపారు. అయితే జిల్లా కోర్టు కమిషన్ వేసి మెజారిటీ సభ్యుల అభిప్రాయాలు తీసుకొని ఎన్నికలు జరపాలని ఉత్తర్వులు జారీ చేసిందని, మరొక వర్గం వారు కాపు కళ్యాణ మండపంలో సమావేశం జరపకుండా నగరంలోని రంగాభవన్లో ఈ నెల 12వ తేదీన జరుపుతున్నట్లు సమాచారం ఇచ్చారని, దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఆ సమావేశానికి వెళ్ళకూడదంటూ మా కాపు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నామని తెలిపారు. సమస్య లేదని, ఉంటే చర్చించుకొని మనం కాపు కళ్యాణ మండపంలోనే అందరం కూర్చొని ఏకతాటిపై మంచి ఆలోచన చేద్దామని తెలిపారు. ఈ సమావేశంలో కాపు కళ్యాణ మండప సంఘ సభ్యులు గొర్రెపాటి అర్జునరావు, హారికా శ్రీనివాసరావు, నాగిశెట్టి బ్రహ్మయ్య, ఓగిరాల రాధాకృష్ణ, శీలంశెట్టి చంద్రశేఖర్, చెంగల్శెట్టి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
కాపు విద్యార్థుల వసతి గృహం, పేద విద్యార్థుల వసతి గృహము, అది కళ్యాణ మండపం అనేది గతంలో స్థాపించబడింది. ఆ పెద్దలు మాకు ఇచ్చిన ఆస్తిని దాన్ని గౌరవంగా చూసుకుంటూ దాన్ని మంచి మర్యాద కాపాడుకుంటూ ఇప్పటివరకు కొనసాగిస్తున్నాము. తర్వాత పద్ధతి ప్రకారం ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగిన వెంటనే ఆ ఎన్నికల్లో పాల్గొన్న వారే మరి కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి లిటిగేషన్ పెట్టారు. ఆ కోర్టు కేసులో మళ్ళీ అది హైకోర్టు వరకు వెళ్ళింది. హైకోర్టు ఉత్తర్వుల మేరకు మేము కొనసాగించబడుతున్నాం. అది జిల్లా కోర్టు వారు విచారణ చేయమని ఆదేశాలు ఇస్తే జిల్లా కోర్టు వారు విచారణ చేస్తూ ఉన్నది. అది పెండింగ్, ఈ రోజుకి పెండింగ్ ఉంది. మెయిన్ పిటిషన్ డిస్పోజ్ కాల. తర్వాత వీళ్ళలో ఒక ఇంటర్మ్ ఆర్డర్ ఒకటి ఇచ్చారు. ఏంటంటే వీళ్ళ రెండు గ్రూపులు ఉన్నాయి. ఈ రెండు గ్రూపుల్లో సమావేశపరిచి జనరల్ బాడీ జరిపి అందులో మెజారిటీ ఉన్న వర్గంతో ఎన్నికల అధికారిని నియమించజేసుకొని ఎన్నికలు జరపాలి అని ఒక ఉత్తర్వులు ఇచ్చారు. అది టైం బౌండ్ ఏం లేదు, కానీ జరుగుతున్నది. దాని మీద విచారణ జరిపి మేము నోటీస్ ఒకటి ఇచ్చింది. అడ్వకేట్ కమిషన్ నియమించి నోటీస్ ఇచ్చారు అడ్వకేట్ కమిషన్ వారు. వాళ్ళు ఇచ్చిన దానికి అబ్జెక్షన్స్ కాల్ఫర్ చేశారు. ఏది ఈ డోనర్స్ 10,116 కట్టిన వాళ్ళందరినీ కూడా మెంబర్స్ని చేర్చుకొని వాళ్ళతో కలిపి జనరల్ బాడీ జరపాలని ప్రయత్నం జరిగింది. దానికి మేము అపోజ్ చేశాము. రిటర్న్గా వారికి కమిషన్ వారికి తెలియపరిచాం మా అభ్యంతరాలు. అయినప్పటికీ మరలా వచ్చేసి వాళ్ళు ఒక సమావేశం 12వ తేదీ జనరల్ బాడీ మీటింగ్ అని ఒక సింపుల్ లెటర్ ఒకటి ఇంటిమేషన్ ఇచ్చారు. దానిలో అజెండా ఇవ్వలేదు. అన్నిటికీ విచిత్రమైంది ఏంటంటే ఇంత పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ మా కాపు కళ్యాణ మండపం ఉండగా ఎవరిని సంప్రదించకుండా ఏకపక్ష నిర్ణయం తీసుకొని రంగాభవన్లో జరిపారు. జరపాలని నిర్ణయించారు. ఆ రంగాభవన్లో జరుపుతామని మాకు ఇంటిమేషన్ ఇచ్చారు. దాన్ని కూడా మేము అపోజ్ చేశాం. ఇది పద్ధతి కాదు, ఈ విధంగా చేయడం వ్యతిరేకము అని మేము దాన్ని సమావేశంగా రాము అని తెలియపరిచాం. అది ఈ డోనర్లు 10,116 ఇచ్చిన వాళ్లకు కూడా మాతో పాటు మెంబర్స్ కని మాకు ఏమని చెప్పారో ఆ పద్ధతి ప్రకారమే నోటీస్ ఆ పద్ధతి ప్రకారమే వాళ్ళకి కూడా అదే సేమ్ మ్యాటర్తో ఇచ్చారు. వాళ్ళు డోనర్స్ ఎవరు, ఎందుకు వచ్చింది ఇది, అడ్వకేట్ కమిషన్ ఏంటి, మనకు సంబంధం ఏంటి అని వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. విషయం ఏంటంటే ఆ అజెండా తెలియపరిచి, కోర్టు ఉత్తర్వులు తెలియపరిచి ఈ 10,116 కట్టిన వాళ్ళకి మెంబర్షిప్ ఇవ్వచ్చు అని బైలాలో ఉంది. దాన్ని బేస్ చేసుకొని మీరు మెంబర్లుగా మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నామని వాళ్ళకి తెలియపరచాలి. అది చేయలే. ఇది ఏకపక్ష నిర్ణయం. ఇది చేస్తూ ఉంటే మేము అబ్జెక్ట్ చేసాము. దీన్ని ఏంటంటే వాళ్ళు అడిగితే ఏంటంటే అక్కడ గొడవలు జరుగుతాయేమో అని ఒక కుంటి సాకు చెప్పారు. గొడవలు ఎందుకు జరుగుతాయి? కోర్టు కమిషన్కి అబ్సల్యూట్ పవర్స్ ఉన్నాయి. కోర్టు వారు వాళ్ళు ఏదైనా గొడవ జరిగితే police వారి సహాయ సహకారాలు తీసుకోవచ్చు. అటువంటిది మమ్మల్ని సంప్రదించకుండానే గొడవలు జరుగుతాయి అని పెట్టి వేరే వాళ్ళ రంగాభవన్లో పెట్టారు అని అంటే మేము వేరే అర్థం చేసుకోవాల్సి వస్తుంది. ఇది పద్ధతి ప్రకారం జరగలేదు. కానీ అందువల్ల లీగల్గా ఇది చెల్లుబాటు కాదు. కాబట్టి మేము ఆ సమావేశానికి వెళ్ళకూడదని చెప్పి మా గౌరవ సభ్యులకు, మా డోనర్లకు నేను వినమ్రంగా విస్తపరుచుకుంటున్నా.
నా వరకు నేను 1983 నుంచి ఈ కళ్యాణ మండపంలో నా పాత్ర, ఏ కార్యక్రమం జరిగినా నా పాత్ర తప్పనిసరిగా ఉంటుంది. సరే, శివయ్య నాయుడు గారు ఆయన కాలం చేసిన తర్వాత, అంతకుముందు ఆయన ఉన్నప్పుడు ఫస్ట్ బాడీలో కూడా నా ఉప కార్యదర్శిగా ఉన్నాను నేను. ఆయన కాలం చేసిన తర్వాత వాళ్ళ అబ్బాయిని ప్రెసిడెంట్గా పెట్టడం జరిగింది. ఈ పరిమాణ క్రమంలో ఈ తగాదాలు న్యూసెన్స్లే కాకుండా ఒక సిస్టమ్ తీసుకొద్దాం అనుకున్నాం మేము. ఎవరు మా ఆయన సెక్రటరీగా చలమయ్య గారు ఉన్నారు, కోశాధికారిగా తోటపల్లి వెంకటరంగారావు గారు ఉన్నారు. ఒక సిస్టమ్ తీసుకొస్తే బాగుంటుంది. ఎలక్షన్ 3 ఏళ్ళకు ఒకసారి ఎలక్షన్ జరిపి కొత్త బాడీని ఎన్నుకుంటూ ఉంటే బాగుంటుంది అనే ఒక ఆలోచన మీద ఎలక్షన్కి మనం నోటిఫికేషన్ అవటం, అందరూ మొత్తం 42 మంది 42 మంది ఓటర్లు ఉన్నారు దీంట్లో. ఈ బాడీలో 42 మందిలో ఎలక్షన్ చేసుకుంటే బాగుంటుంది అనేసి రెండు వర్గాలుగా ఏర్పడ్డారు. అవతల వర్గం నిలబడ్డాం, యువతల వర్గం నిలబడ్డాం, అందరు నిలబడ్డారు. ఓకే, గెలిచాం. గెలిచిన వర్గాన్ని ఎంత ఒక నెల కూడా ఆగలే వాళ్ళు, ఓపిక పట్టలేకపోయారు, కోర్టుకు వెళ్ళారు అనవసరంగా. ఏది ఎన్నిక చెల్లదు అని. ఎన్నిక చెల్లదని కోర్టుకు వెళ్ళిన వాళ్ళలో కూడా వీళ్ళందరూ కూడా సంఘంలో పెద్ద మనుషులే. ఏది కాపు సంఘాలు కూడా నిర్వర్తిస్తున్నారు. ఇటువంటి సంఘాన్ని మేమేందంటే మా ఆలోచన ఏంటంటే పేద విద్యార్థులకి మంచి వసతి ఇద్దాం అనుకున్నాం. కార్పొరేట్ ఈ రోజులంతా మారిపోయింది. ఊరక మంచం వేసి పడుకోమంటే ఊరు పడుకోవట్లే. వాళ్ళకి శుభ్రంగా బాత్రూమ్స్ కానీ బెడ్స్ కానీ ఫ్యాన్లు అన్నీ తయారు చేసి డోనర్స్ ఉన్నారు, డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు విపరీతంగా. ఇవన్నీ చేసి చేద్దామని సైడ్ పని మొదలుపెట్టాం. దానికి సుమారు ఒక 10 లక్షల పైన ఖర్చు పెట్టాం. ఇంకా మెటీరియల్ వచ్చింది. కానీ సడన్గా అర్ధంతరంగా వాళ్ళ కోర్టుకు వెళ్ళి సరే వాళ్ళు వెళ్తే ఎన్నిక చల్లదన్న దాని మీద వెళ్తే వెళ్తారు పని తర్వాత సంగతి. అసలు కన్స్ట్రక్షన్ ఆపమనే పాయింట్ ఏం తప్పు కదా అది. వాళ్ళ ఇళ్లలో వాళ్ళు పనులు చేసుకోవట్లేదా? వాళ్ళు ఏమి బజారమ్మటి ఊరకు తిరిగి ఇంటికి పోతున్నారా? వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు, కానీ మండపంలో పని జరగకూడదా? తప్పు కదా అది, ఎంత తప్పు. అందుకని చెప్పేసి ఈ విధానాన్ని ఇది కరెక్ట్ కాదు, ఇప్పుడైనా మీరు ఆలోచించండి. మేమేమి బయట చెడ్డ వాళ్ళ వ్యక్తులు కాదు, వచ్చి మాట్లాడుకొని దీన్ని కరెక్ట్ చేసుకుందామని ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు ఇక్కడికి వచ్చి మాట్లాడరు, బయట ఏదో మాట్లాడతారు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. కాపు కళ్యాణ మండపాన్ని బాగు చేసుకుందాం. మీరు అనవసరం కోర్టుకు వెళ్ళారు, మీరు కోర్టుకు వెళ్ళిన దాన్ని విత్డ్రా చేసుకోండి. మనం అందరం కూర్చొని మాట్లాడుకొని ఈ సమస్యను పరిష్కరించుకుందాం. తర్వాత ఆ వర్క్ బిగిన్ చేయాలి. ముందు ఆ వర్క్ పూర్తి చేసి మా టైంలో మేము ఆ వర్క్ పూర్తి చేయాలని మా కోరిక. మాకు వయసు అయిపోయింది. ఆ వర్క్ పూర్తి చేసి ప్రజలకి అందించి విద్యార్థులందరూ కూర్చోబెట్టిన తర్వాత మా దాన్ని మేము వెళ్తాం. తర్వాత ఎలక్షన్ జరుపుదాం, ఎన్నో ఒక టైం ప్రకారం ఎలక్షన్ జరుపుదాం, పాల్గొనండి, గెలవండి, మేము సపోర్ట్ చేస్తాం, అందరం బాగుండన్న కోరిక మీద ఇప్పుడు ఒకసారి ఆలోచించండి మీరు కూడా. దీన్ని అనవసరంగా మన ఇంత కళ్యాణ మండపాన్ని పెట్టుకుని రంగాభవన్లో మీటింగ్ పెట్టుకోవాల్సిన దుస్థితి ఏంటి మనకు? తప్పు కదా అది. చూసేవాళ్ళు ఏమనుకుంటారు, మనం చేతకాని వాళ్ళమా, ఇది కాదు, తప్పు. కాబట్టి తప్పును మీరు సరిదిద్దుకోవాలి. మేము కూడా మీరు ఏం చెప్తే దాన్ని మేము కూడా ఆలోచిస్తాము, ఆలోచించాము. ఏదైనా సరే మీరు విత్డ్రా చేసుకొని రండి, అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. అప్పుడు దాకా ఈ సమస్యలు పరిష్కారం కావు. మీకుండేది మీకుంటుంది, మాకుండేది. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ఈ విషయాన్ని గమనించమని కోరుకుంటూ నమస్కారం పెడుతూ సెలవు తీసుకుంటాం.
కాపు భవనం నిర్మించినప్పటి నుంచి నేను ఈసీ మెంబర్గా ఉన్నాను. అప్పుడు కాపు కళ్యాణ మండపం, ఇప్పుడు కాపు పేద విద్యార్థుల వసతి గృహంగా దీన్ని మార్పు చేశాము. ఆ మార్పు చేసే క్రమంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలంటూ గత 3 సంవత్సరాల క్రితం దీనికి ఎన్నికలు జరిపాం. ప్రజాస్వామ్యబద్ధంగా ముగ్గురిని నిలబెడితే వాళ్ళు గెలిచారు. వాళ్ళు గెలవటం కొంతమందికి మంత్రి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో కొంతమందికి ఇది నచ్చక కోర్టుకు వెళ్ళటం జరిగింది. కోర్టుకు వెళ్ళి దీని మీద స్టే తెచ్చారు. అది అప్పటి నుంచి స్టిల్ టుడే పెండింగ్లో ఉన్నది. ఆదర్శ దగ్గర కొంత కలెక్ట్ చేసి పేద విద్యార్థులకు వసతి గృహం ఒకటి నిర్మించాలనే భావంతో పిల్లకాయలు చదువుకుంటే జాతి బాగుపడుద్ది అనే దృక్పథంతో ఏర్పాటు చేయడం జరిగింది. అది కంటగింపైన ఈ గాదే krishna అనే అతను, కొక్కిరాల సంజీవ్ అనే అతను, అదేవిధంగా చాకిరి ధనుంజయ్ వీళ్ళు దీనికి అడ్డుపడుతున్నారు. గతంలో ఈ కళ్యాణ మండపం సొమ్మంతా మిస్లీడ్ చేసి సొంతానికి వాడుకొని తర్వాత ఎప్పుడుగో కట్టడం జరిగింది గాదె krishna అనే అతను. అదేవిధంగా ఈ కొక్కిరాల సంజీవ్ అనే అతను అనేక క్రిమినల్ కేసులో, అట్రాసిటీ కేసుల్లో ఉన్నాడు. అదేవిధంగా ఇతను గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేతో కూడా ఇదయ్యి అనేక మందిని వేధించిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఇతను ఐపీ పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా మంత్రి సీని అనే అతను వీళ్ళందరినీ కూడగట్టుకొని ఈ సంస్థ బాగుపడటానికి కాకుండా ఈ సంస్థను విచ్ఛిన్నం చేసే దృక్పథంతో వీళ్ళంతా వ్యవహరిస్తున్నారు. ఇప్పటిదాకా ఇప్పటి వరకు హైకోర్టులో, జిల్లా కోర్టులో పెండింగ్ ఉంటే కమిషను వాళ్ళని ప్రభావితం చేసి ఈ మీటింగు జనరల్ బాడీ రంగాభవన్లో పెట్టడానికి వీళ్ళు ప్రయత్నం చేశారు. అదేవిధంగా డోనర్స్ను కూడా ఓటర్స్ లాగా చేసి వాళ్ళు ఎవరో కూడా తెలియని వాళ్ళని తెచ్చి వాళ్ళు కూడా ఓటర్సు జనరల్ బాడీ లెక్కలో వాళ్ళని తెచ్చారు. కాబట్టి ప్రజల కాపు జనులారా, టౌన్లో ఉన్న వాళ్ళందరూ ఇదంతా గమనించి మీరు ఆ సమావేశానికి వెళ్ళవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏంది?
మా కాపు సంఘము 2022 ఏప్రిల్లో చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు గారిని కలిసి
ఒక్క నిమిషం ఆగండి.
చంద్రబాబు నాయుడు గారిని కలిసి రాష్ట్ర అభివృద్ధికి, జరగబో ఎన్నికలకి ఆయన సూచనలు తీసుకొని గత 2 ఏళ్లుగా పనిచేయటం జరిగింది. మా పని మేము చేసిన పనికి దృష్ట్యా దామచర్ల జనార్దన్ గారు 34,000 మెజార్టీతో గెలిచారు. ఆయన గెలుపులో మాది చిన్న పాత్ర ఉందని మేము ఆనందంగా ఉన్నాం. ఈ సమయంలో కష్టపడి పనిచేసిన కమిటీని రద్దు చేయడానికి మంత్రి శ్రీనివాసరావు ఇంకొందరితో కలిసి ఈ కమిటీని రద్దు చేయడానికి ఎప్పుడో పాత కోర్టు కమిషన్ కాగితాన్ని బయటకు తీసి అర్జెంటుగా రేపు 12వ తారీఖు జనరల్ బాడీ పెట్టడం జరిగింది. అది చట్టవిరుద్ధమని, మా బైలాస్ ప్రకారం కరెక్ట్ కాదని మేము భావించి మా ఓటర్లని, మా డోనర్లని ఆ సమావేశానికి వెళ్ళవద్దని మేము కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. ఇది గత కాలంగా నామినేషన్ పదవుల ద్వారా ఈ కమిటీలో ఒక 18 మంది 20 మంది చాలా కాలం పనిచేయడం జరిగింది. అందరూ కూడా మిత్రులుగా స్నేహితులుగా అందరూ మెలిగారు. మరి కొన్నాళ్ళకు వచ్చిన తర్వాత నామినేషన్ పద్ధతి పోయి ఎలక్షన్కి పోవాలని ఒక దృక్పథంతో అందరూ ఒప్పుకొని ఎలక్షన్కి వెళ్ళారు. ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయటం జరిగింది. అందులో ఒక వర్గానికి సెక్రటరీ, ట్రెజరర్ అనేది గెలిచారు. ప్రెసిడెంట్కి టై అయ్యింది. టై అయినప్పుడు అది ఆ రోజు నైట్ 9 అయినా 10 అయినా తేల్చుకొని పోవాలి కాబట్టి ఎలక్షన్ ఆఫీసరు అతను లీగల్గా తీసుకొని ఏం చేయాలనే ఉద్దేశంతో అతను కనుక్కుంటూ ఉన్నాడు. ఈ లోపల వీళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక ఆ ఎలక్షన్కి శాంక్టిటీ రావాలంటే ఆ రోజు డిక్లరేషన్ ఇవ్వాలి కాబట్టి టాస్ వేయటం జరిగింది. టాస్లో ఒక వర్గానికే ముగ్గురు సభ్యులు రావడం జరిగింది. దాంతో అక్కడ దాకా మన ఓటు వేసినటువంటి వాళ్ళు ఒక 4-5 రోజుల తర్వాత కోర్టుకు వెళ్ళటం జరిగింది. అంటే ఇందులోనే రెండు వర్గాలుగా చీలిపోయారు. ఈ రెండు వర్గాలు చీలిపోయినందువల్ల ఎవరికి నష్టం? కాపు కళ్యాణానికి మన నష్టం. కనుక అందరూ ఇదివరకులే కలిసి ఉన్నారు కాబట్టి ఇవాళ కోర్టుకు వెళ్ళారు కాబట్టి కోర్టులు కేసు విత్డ్రా చేసుకోకుండా మళ్ళా ఎలక్షన్ అని చెప్పి కొంతమంది నామినేట్ సభ్యుల్ని పెట్టుకొని దాని ద్వారా ఎలక్షన్ జరపటం అనేది కరెక్ట్ అయిన పని కాదు. అది కూడా కాపు కమ్యూనిటీ హాల్ ఉండగా అక్కడెక్కడో రంగాభవన్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళ మిత్రులకి. కనుక రేపు ఆ సమావేశాన్ని మేమందరం కూడా బాయ్కట్ చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే మేము కూడా జనరల్ బాడీ మీటింగ్లో చెప్పాం, కొంతమందికి ఎవరైతే డోనర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా మెంబర్షిప్ ఇవ్వాలనుకున్నారు. ఆ విధంగానే ఇద్దామని తీర్మానం చేసాం. ఈ లోపలే వాళ్ళు త్వరబడి కోర్టుకు వెళ్ళి కాపు కళ్యాణం పరుగుని బజారుకి ఈడ్చడం జరిగింది. అంటే ఇక్కడ కాపు కళ్యాణం డెవలప్ కావాలంటే దానికి ఒక ఫండ్స్ కావాలంటే ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఏదో కట్టాలని అనుకున్నారు. దానికి అవతల వర్గం అడ్డుపడ్డారు. నేను అడిగాను, మీరు రేపు ఎప్పుడన్నా మీరు కానీ గెలిస్తే వాళ్ళు అడ్డుపడితే ఏం చేస్తారా? కళ్యాణ మండపం ఎలాగనే అయిపోతుంది కదా, కనుక అందరూ కూర్చొని మాట్లాడుకొని మీరు కొంతమంది వాళ్ళు కొంతమంది కూర్చొని కాపు కళ్యాణ మండపం కోసం అభివృద్ధి కోసం పాటుపడమని చెప్పడం జరిగింది. కనుక మిత్రులందరూ కూడా ఏ వర్గమైనా కూడా అందరూ కలిసిపోయి కాపు కమ్యూనిటీ హాల్ని డెవలప్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి విన్నపం చేస్తున్నాను. ఎవరు కూడా ఎగువలకు పోకుండా అందరూ కూర్చొని కలిసి మాట్లాడుకొని ఎవరికి మెంబర్షిప్ ఇవ్వాలా వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ పోయి కొంతమంది సభ్యులతోటి ఏకంగా ఎన్నుకుంటారో లేకపోతే ఎలక్షన్ పెట్టుకుంటారో ఆలోచించుకొని డిస్కస్ చేసుకొని ఆ విధంగా చేసుకుంటే ఇది కాపు కళ్యాణం అభివృద్ధి జరగడానికి ఆస్కారం ఉంటుంది. కనుక వాళ్ళు కూడా విగోలు మానుకొని వచ్చి డిస్కషన్ చేసుకుంటే ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది. కనుక వాళ్ళందరికీ చేతులు జోడించి వచ్చి కూర్చొని మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ సభాముఖంగా తెలియజేస్తున్నాను.